అండి. సుబ్బారావు గారు senior most journalist, film journalist, చాలా చాలా పెద్ద పత్రికల్లో పనిచేశారు. ఈ రోజున టీవీ ఛానల్స్లో కూడా చాలా పాపులర్ పర్సన్. చిత్ర పరిశ్రమలో చాలా విశేషమైన అనుబంధం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఈ రోజున తన దగ్గర నుంచి నాకు పొద్దున ఒక ఫోన్ వచ్చింది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి. ఏమిటి సుబ్బయ్య అంటే, అంటే హాస్పిటలైజ్ అయ్యాడు ఈ మధ్య, తనకు హెల్త్ బాగాలేక హాస్పిటలైజ్ అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వలేదు ప్రభు, ఇట్లా డిక్లైన్ అని వచ్చింది, ఇన్సూరెన్స్ ఉంది కదా అని చెప్పి నేను అడ్మిట్ అయ్యాను. చిన్న చిన్న ట్రాక్ ఇన్స్పెక్షన్స్ కారణంగా అడ్మిట్ అవ్వడం జరిగింది. నాలుగు రోజుల తర్వాత ఈ డిశ్చార్జ్ చేసే టైంకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వలేదు అని చెప్పేసి తను బాధపడుతుంటే ఎట్లా చేద్దాం ఎట్లాగా అని అడుగుతూ ఉంటే, సరే మాట్లాడదాం, నేను వస్తాను హాస్పిటల్కి, అలాగే మిగతా మన అసోసియేషన్ తరఫున కూడా మనం ఫైట్ చేద్దాం, ఎందుకు డిక్లైన్ అయింది ఎంతో కనుక్కుందాం, లేదనుకుంటే డబ్బులు అని కావాలనుకుంటే మనందరం ఏదో చేసుకొని మనం వీళ్ళు సంథింగ్ అని చెప్పేసి చెప్పి తనకు ధైర్యం చెప్పి, నువ్వేం వర్రీ అవ్వకు ధైర్యం చెప్పి ధైర్యం చెప్పాను. మధ్యాహ్నం తన దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంతలో తను ఫోన్ చేసి ఎవ్రీథింగ్ సాల్వ్డ్ అనేటువంటి ఒక శుభవార్త చెప్పాడు. ఏంటి సాల్వ్డ్, ఎలా ఏంటి అంటే అదేమిటో తనే తన మాటల్లో చెప్తాడు, ఎలా జరిగింది ఏంటి అనేటువంటి తను చెప్తాడు.
నమస్తే అండి అందరికీ. ముందుగా ఈ ఒక చిన్న సినిమా రేవుని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా అభినందనలు. నేను అన్ఫార్చునేట్లీ నేను సినిమా చూడలేకపోయాను, బట్ ప్రభు అండ్ రాంబాబు ఆధ్వర్యంలో దర్శక నిర్మాతలు అద్భుతంగా తీసిన రేవుకి ఆదరణ దక్కడం అనేది నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. సో ఇక నా విషయానికి వస్తే, గత శుక్రవారం చిన్న అనారోగ్య కారణాలు, యూరిన్ యూరినల్ ఇన్ఫెక్షన్ వల్ల హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ ఇమ్మీడియట్గా జాయిన్ అవ్వమన్నారు. అంటే ఫీవర్, హై ఫీవర్ రావటం ఇవన్నీ జరగటంతో జాయిన్ అవ్వమన్నారు. సో కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. సో జాయిన్ అయ్యేటప్పుడు తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉన్న టాటా ఏఐజీ వాళ్ళవి కార్డ్స్ ఉన్నాయి కదా, దాన్ని సబ్మిట్ చేశాను. వాళ్ళు తీసుకున్నారు, అయిపోయింది. కట్ చేస్తే ఒక త్రీ డేస్ తర్వాత డాక్టర్ మీకు షుగర్ ఉందన్నాడు, ఎప్పటి నుంచి ఉంది అని అనటం జరిగింది. అంటే ఒక త్రీ మంత్స్ నుంచి ఉందంటే దానికి సంబంధించి మీరు పేపర్లు సబ్మిట్ చేయాలన్న. ఏం లేవండి, క్యాజువల్గా చెప్పారు, ఒక ట్యాబ్లెట్ వాడమన్నారు, వాడుతున్నానని చెప్పాను. సో అలా ఆ డాక్టర్ దగ్గర నుంచి కూడా ఒక లెటర్ తెప్పించి నేను సబ్మిట్ చేయటం జరిగింది. యాక్చువల్గా నిన్న నిన్న మధ్యాహ్నం నేను డిశ్చార్జ్ అవ్వాలి. డిశ్చార్జ్ సమ్మరీ అంతా రెడీ అయిపోయింది. నేను మధ్యాహ్నం నుంచి వెయిట్ చేస్తూ కూర్చున్నాము. ఆ కంపెనీ నుంచి, ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఒక గుడ్ సైన్ వస్తుంది అనే ఉద్దేశంతో. రాకపోగా నైట్ లెవెన్ థర్టీకి నాకు మెసేజ్ వచ్చింది, నీ మీ మీది డిక్లైన్ చేస్తున్నాము అని. రీజన్ ఏంటంటే మీకు షుగర్ ఉంది కాబట్టి మేము డిక్లైన్ చేస్తున్నాము అన్నారు. నేను అప్పటికీ ఈ విషయాన్ని మన అసోసియేషన్ మూర్తి గారికి, రాంబాబు గారికి, అలాగే లక్ష్మీ ఇండస్ట్రీకి కూడా తీసుకెళ్ళాను. ఈరోజు మార్నింగ్ మళ్ళా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడటం జరిగితే వాళ్ళు మళ్ళా రీజనల్ హెడ్ దగ్గరికి మళ్ళీ ఒకసారి రీ విజిట్ చేయమని చెప్దామని చెప్పి చెప్పారు, పంపించారు. ఏమైందో that was also decline. ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు ఈరోజు ఉదయం ఏమి పాలు పోక ఏం చేయాలా ఏంటి అని అనుకుంటున్నప్పుడు ప్రభుకి కాల్ చేశాను. అలాగే కొంతమంది నా మిత్రులకి కాల్ చేశాను. ప్రభు నీకేం వరి అవ్వబాక, నీకేం డబ్బు కావాలో చెప్పి నేను వచ్చి సెటిల్ చేస్తానన్నాడు. అది పక్కన పెడితే ఇండస్ట్రీలో ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కు అంటే megastar chiranjeevi గారు. నేను క్యాజువల్గా చిరంజీవి గారికి, సార్ ఇది పరిస్థితి, ఇలా మెడిక్లెయిమ్ నాది డిక్లైన్ అయింది, ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాను అనగానే మెసేజ్ పెట్టాను. ఎందుకంటే నిన్న పాపం నిన్న బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరిగినాయి, సార్ బాగా అలసిపోయి ఉంటారు, ఆ మెసేజ్ చూడటానికి కూడా ఒక వన్ ఆర్ టూ డేస్ పడుతుందేమో అనుకున్నా నేను. విత్ ఇన్ వన్ అవర్లోనే చిరంజీవి గారు స్పందించి ఇమ్మీడియట్గా కాల్ చేశారు. ఏంటి సుబ్బారావు, ఏంటి ఏమైంది అంటే ఇలా సో అండ్ సో ఇలా జరిగిందన్న. ఓకే, లీవ్ it everything, నీకేంటి నువ్వు ఇప్పుడు ఇమ్మీడియట్గా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాలి అంతే కదా, నేను మనిషిని పంపిస్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో హాయిగా, నీ మెడిక్లెయిమ్ అవన్నీ పక్కన పెట్టేసాయి, అవన్నీ తర్వాత చూసుకుందాం అన్న ఒక్క మాట. ఆ మాటతో ఇప్పుడు నిజంగా అసలు నిజంగా గ్రేట్ అండి. అసలు అంత ఆయనకి అంత ఇమీడియట్గా స్పందించాల్సినంత అవసరమూ లేదు. కానీ హెడ్స్ ఆఫ్ టు మెగాస్టార్ అండి. ఆయన అంత ఇమీడియట్గా స్పందిస్తారని అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇమీడియట్గా. ఆయన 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 ఎందుకంటే ఆయన ఉన్న హెక్టిక్ స్టే షెడ్యూల్లో ఆయన తిరుమల వెళ్ళి వచ్చారు, నిన్న బర్త్డే సెలబ్రేషన్ జరిగినాయి, ఇంత ఫాస్ట్గా స్పందించి అంటే మన ఇండస్ట్రీలో మన మనుషులు అంటే ఎంత కేర్ తీసుకుంటారు చిరంజీవి గారు అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. అలాగే మన జర్నలిస్టుల పట్ల ఆయన ఎంత ప్రేమ ఉంది అంటే అఫ్కోర్స్ అటు దాదాపు ముప్పై ఏళ్ళుగా చిరంజీవి గారు పరిచయం, అటు చెన్నై నుంచి ఇక్కడ ఇక్కడ వరకు ఏ రోజు ఒక మెసేజ్ పెడితే రిప్లై రాకుండా ఉండని ఏకైక స్టార్ హీరో మెగాస్టార్ అండి. నేను ఇది గర్ గర్వంగా చెప్పగలను. ఒక మెసేజ్ పాస్ చేస్తే ఇమ్మీడియట్గా స్పందించే ఏకైక వ్యక్తి అండి. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న స్టార్స్తో కనీసం వాళ్ళ మెసేజ్ల సంగతి అటు ఉంచండి, వాళ్ళ పిఆర్ఓల దగ్గరికి వెళ్ళటానికే ఇబ్బందిగా ఉన్న పరిస్థితులు ఇవి ప్రస్తుతం. ఇది నేనేది వాళ్ళని తక్కువ చేయటం అని కాదు, సిట్యుయేషన్స్ అలా ఉన్నాయి.
So hats off to Chiranjeevi garu. నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి ఇంటికి వచ్చి, ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుందని తెలిసి చిరంజీవి గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇమ్మీడియట్గా నేను డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా ఇక్కడికి వచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. Once again hats off to Chiranjeevi garu. So ఆయన మంచితనానికి hats off. Thank you Chiranjeevi garu.